మీరు ఆగండి.
మీ లక్ష ఏడు వేలు వచ్చినాయి నాకు.
నే- నేనే శాంక్షన్ చేశా.
మీరే శాంక్షన్ చేశారు అక్కడ దిమ్మ మీద.
అవును, అప్పటికప్పుడు రాసి సంతకం పెట్టా.
పెట్టారు.
చెప్పు.
మిగిలిన బిల్లు ఇవ్వాలి వాళ్ళు.
మిగిలిన బిల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వడం ధర్మం కాదా?
ధర్మే వాళ్ళదే.
పేదవాళ్ళు అట్లా చేయొచ్చా?
పేరు
నన్ను అడుగుతావే? నీకేమవుద్ది? ఆగండిరా.
కూతురు.
నీ కూతురు ఆరు వందలు ఇచ్చి ఆ జగన్ గడు బొమ్మ వేసుకుని ఈయన- ఈయన-
వద్దన్నా.
ఈయన డబ్బులు కట్టింది నీ కూతురు ఆరు వందలు. బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి నాలుగున్నర ఏళ్ళు అయింది. నేను ఇస్త్రాకేసాను, నీళ్ళు పోసాను, అన్నం పెట్టాను, సగం అన్నం తింది, మిగిలిన పెరుగన్నం దాకా పెట్టాలి కాడు.
పెట్టాలి.
అది ధర్మా కాదా?
ధర్మమే మరి, నేను కాదంటలా.
ఆ- ఆ డబ్బ సొత్తు కాదు, నా అబ్బ సొత్తు కాదు.
ఎవరిది కాదు.
మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా, అవునా?
అంతే మరి.
నీ- నీకు ఇంకో మాట చెప్తా నేను. ఇవ్వకపోగా ఎదురు ఆరు వందలు తీసుకుంది, కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా? ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆయన చూసిందంట. చెప్పింది నాకు ఇప్పుడు. నీ కూతురు
జై టైగర్,
జై జై టైగర్.
చెప్పలేదా?
ఎంత విచిత్రంగా ఉందో చూడు. ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆడు చూసే నేను అంది. నాకే చెప్పింది చేయబట్టి మళ్ళీ ఎవరికో చెప్పలా.
నా దగ్గర లేదన్న మరి.
కానీ నిజాయితీ ఒప్పుకున్నావు, అది గొప్ప.
నేను నిజమే చెప్పా.
రాగానే నీ బాకీ డబ్బులు వేపిస్తాను. ముందు మీ బాకీలు కట్టాక కొత్త పునాదులు వేస్తాం.
అలాగే.